హలో అండి. సో ఈరోజైతే చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాము. ఇదైతే bachelor స్టైల్లో అండి, నేను చేయట్లేదు, మా husband అయితే చేస్తున్నారు. మేమైతే 2 kgsకి కొంచెం తక్కువ ఉందన్నమాట ఫిష్ తీసుకొని కట్ చేయించుకున్నాము. సో కొన్ని పీసెస్ అయితే ఫ్రై కోసం అయితే పక్కన పెట్టుకున్నాము, కొన్ని పీసెస్ అయితే చేపల పులుసు అయితే పెట్టుకుంటున్నాము. దీన్ని పెట్టుకునే ముందు అయితే మేమైతే మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాం అనమాట 1 అవర్ వరకు. సో దీంట్లోకైతే అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే కారము, పసుపు, అలాగే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాము. ఈ 4 యాడ్ చేసుకొని అయితే 1 అవర్ వరకు అయితే పక్కన పెట్టుకున్నాము. 1 అవర్ తర్వాత కర్రీ అయితే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ముందే చెప్తున్నాను, ఇదైతే bachelor స్టైల్లో చేస్తున్నారనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. సో ముక్కకైతే మొత్తం ఉప్పు కారాలు అయితే చాలా బాగా పట్టాయండి. బాండి పెట్టుకుని దాంట్లోకైతే 3 గంటల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫిష్ కాబట్టి నీసు వాసన రావద్దు అంటే ఆయిల్ ఎక్కువ ఉండాలండి. సో ఆయిల్ తక్కువగా వేస్తే మాత్రం ముక్క ఉడక నీసు వాసన అయితే వస్తుంది. సో కొద్దిగా ఆనియన్స్ వేసేసి దీంట్లోకైతే ముక్కలను అయితే యాడ్ చేసుకున్నాము. ముక్కలను అయితే 2 సైడ్స్ కూడా రోస్ట్ చేసుకున్నాము. చూసారు కదా, ముక్కలు అయితే చాలా బాగా రోస్ట్ అయ్యాయి అనమాట. ఇలా కూడా తినొచ్చు అట్లా అనిపిస్తుంది, ఇగురులాగా మంచిగా కుక్ అయిందనమాట. తర్వాత దీంట్లోకైతే చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో ఫైనల్లీ ఇలా అయితే అయిందనమాట. మొత్తం అడుగు కూడా అంటుకోకుండా అంతా అయితే నీట్గా స్పూన్ తోటి అయితే కలుపుకున్నాము. తర్వాత ఒక 15 మినిట్స్ వరకు అయితే దాన్ని లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసామండి. ఆల్రెడీ ముక్కలు రోస్ట్ అయ్యాయి, కుక్ అయ్యాయి కాబట్టి పులుసులో కొద్దిసేపు కుక్ అయితే సరిపోతుంది. సో కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ అయితే వదిలేయాలి. తర్వాత దానిలోకి జీలకర్ర మెంతులు పౌడరు, అలాగే గరం మసాలా పౌడరు, అలాగే వేయించిన ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాము. సో టేస్ట్కి తగ్గట్టు ఎవరైనా యాడ్ చేసుకుంటే బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోండి. మేమైతే చేసుకోలేదు, కొంచెం ఘాటుగానే ఉండాలనేసి. అందాకే టేస్ట్కి సరిపోని సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే అది చూపించలేదు. సో చూసారు కదా, bachelor స్టైల్లో ఫిష్ పులుసు ఎలా ఉందో చెప్పండి, చేపల పులుసు. సో ఫైనల్లీ కొత్తిమీర అయితే చల్లేసుకొని దించేసుకున్నాము. సో ఇది మా husband చేసిన వంట అండి ఈరోజు సండే స్పెషల్. సో మీరు ఈరోజు ఏం చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. మీ హస్బెండ్స్ ఎప్పుడైనా వంటలు చేశారా దాన్ని కూడా కామెంట్లో చెప్పండి. Thank you so much for watching అండి. Thank you. Bye bye.